ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఇంతకుముందు వీడియోలో చెప్పిన కథలో తప్పు చేసి దొరికిపోయి ఒక ఆధ్యాత్మిక గురువు ప్రమేయం వలన శిక్ష నుండి తప్పించుకున్న ఒక మహిళ ఆ గురువును అడిగింది, అయ్యా, నాకు సమాజం నుండి పడే శిక్షనైతే తప్పించారు, కానీ నేను తప్పు చేశాను కాబట్టి మీరైనా శిక్షించండి అని అడిగితే అతను, ఆ తప్పు నీకు నీ దేవుడికి మధ్య ఉన్న ఒప్పందంతో జరిగింది కాబట్టి ఆ దేవుడితో మాట్లాడుకో అన్నాడు. అతను అన్న మాటలకు అర్థమేమిటి? ప్రతి మనిషిలో విశ్వశక్తి లేదా పరమాత్మ సృష్టించిన ఆత్మ ఉంటుంది. దానినే చిత్రపటంలో ఇంగ్లీష్ అక్షరం ఏతో సూచించాము. అది మరియు దాంతోపాటు ప్రాథమిక మనసు అంటే బి ఒక న్యూరాన్ కణంలో ఉంటాయి. ఏ మరియు బి కలిసి ద్వితీయ మనసులోని సిని కలిసినప్పుడు అది ప్రాపంచిక ఆత్మ అవుతుంది. ఏబిసి డిఈల ద్వారా ఎఫ్ అంటే ప్రపంచంతో కలిసినప్పుడే సమాజం ఒప్పుకోని పనులు కొన్ని జరగవచ్చు. నిజానికి ఏబిసి డితో కలిసి సమాజం ఒప్పుకున్నా లేదా మెచ్చుకున్న పని చేసినా, అంటే పుణ్యం చేసినా కూడా అది పాపమే అంటుంది భగవద్గీత. ఎందుకంటే ఆ పని కూడా డిలోని ఏదో ఒక కోరికతో జరిగి ఉంటుంది కాబట్టి. ఏదో ఆశించి చేసేది ఆధ్యాత్మిక పుణ్యం కాదు. ఏబిసి డిఈఎఫ్ దారి విడిచి జిహెచ్ దారిలో వెళ్ళి హెచ్ అంటే హృదయంలో స్థిరపడితే అక్కడ దేవుడు కలుస్తాడు. అక్కడ ఉంటూ ఏబిసి ఏది చేసినా అది ఆధ్యాత్మిక పుణ్యకార్యమే అంటుంది భగవద్గీత. కాబట్టి ఆ ఆధ్యాత్మిక గురువు అన్నాడు, హెచ్ వెనకాల దాగి ఉన్న దేవుడు నిన్ను తన వైపు ఆకర్షించలేకపోయాడు, తప్పు చేయకుండా నిన్ను ఆపలేదు కాబట్టి ఆ తప్పు జరిగింది. అందువల్ల ఏదైనా అడగాలనుకుంటే నీ దేవుడిని అడుగు అని. మరి దేవుడిని అడగాలంటే దేవుడిని కలుసుకోవాలి కదా. దేవుడు ఎక్కడ ఉంటాడు, ఎలా కలుసుకోవాలి? అతను సర్వాంతర్యామి, అంతటా ఉన్న అతనిని అంటే విశ్వశక్తిని ఎలా కలవాలి అంటే భగవద్గీత చెప్తుంది, అతను అంతటా ఉన్నా కూడా హృదయం ద్వారానే ప్రకటితమవుతాడు. అతను దొరికితే మోక్షం దొరికినట్లే. అతను దొరకాలంటే 7 క్షేత్రాలు లేదా 7 అడ్డంకులు లేదా 7 ద్వారాలు లేదా సప్త సముద్రాలు దాటాలి అంటారు మనవాళ్ళు. ఆ 7 ఏమిటి? మనిషి దేనిని చూసినా, ఏది విన్నా కూడా, ఏది అర్థం చేసుకున్నా కూడా అది 2 విభిన్న దృక్పథాలతో, అంటే రెండిటిలో ఏదో ఒక దృక్పథంతో చూడబడుతుంది. ఒకటి ప్రాపంచిక దృక్పథం, 2. ఆధ్యాత్మిక దృక్పథం. ప్రాపంచిక దృక్పథాన్నే పదార్థ దృక్పథం అనుకోవచ్చు. అలాగే ఆధ్యాత్మిక దృక్పథాన్ని శక్తి దృక్పథం అనుకోవచ్చు. ప్రాపంచిక దృక్పథం లేదా పదార్థ దృక్పథం లేదా భౌతిక దృక్పథంతో ఆ 7 విషయాలను అర్థం చేసుకొని అవి 7 పుణ్యక్షేత్రాలు అని, సప్త సాగరాలు అని ఇంకా ఏమేమో వర్ణనలు కల్పించుకున్నారు. మరి విమానం కనిపెట్టిన తర్వాత ఎందరో మనుషులు సప్త సముద్రాలు దాటి వెళ్ళారు. చాలామంది 7 క్షేత్రాలు దర్శించారు. కానీ వారందరికీ స్వర్గం లేదా మోక్షం వచ్చినట్లుగా ఎక్కడా సాక్ష్యాలు లేవు. పైగా ప్రమాదాలు జరిగి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. చనిపోవడం అంటే మోక్షం వచ్చినట్లు కాదు కదా. భగవద్గీతను లేదా ధ్యానాన్ని లేదా దేవుడిని ఆధునిక విజ్ఞాన శాస్త్ర సహాయంతో శక్తి దృక్పథంతోనే అంటే ఆధ్యాత్మిక దృక్పథంతోనే చూడాలి తప్ప భౌతికంగా అంటే పదార్థ దృక్పథంతో చూస్తే ఎటువంటి లాభం ఉండదు. శక్తి దృక్పథంతో చూస్తే పరమాత్మను విశ్వశక్తి అనుకోవచ్చు. ఆ విశ్వశక్తి గురించి మరియు అది సృష్టించిన అన్ని ఇతర శక్తులలాగే ఆత్మ కూడా ఒక శక్తి అని ఇదివరకే వివరించడం జరిగింది. ఏబీసీని ప్రపంచంతో కలిపే 5 జ్ఞానేంద్రియాలు అంటే ఈ మరియు వాటి ద్వారా వచ్చే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు ఉన్న డి మరియు హెచ్ అంటే హృదయం, ఇవన్నీ కలిపి 7 అడ్డంకులు. వాటిని దాటితే ఏబీసీ ఒంటరిగా అంటే ఏగా మిగిలిపోయి తానే విశ్వశక్తి అని గ్రహిస్తుంది, అంటే దేవుడిని కలుసుకుంటుంది. శక్తి దృక్పథంలో లేదా ఆధ్యాత్మిక దృక్పథంలో ఆ 7 అడ్డంకులు దాటడం ఎలా అనే విషయాన్ని వచ్చే వీడియోలో వివరిస్తాను.